నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ,
కూర్మ జయంతి రోజున కూర్మావతారంలో ఉన్న విష్ణుమూర్తిని ఏ రకంగా పూజించాలి, పూజించడం వల్ల కలిగే ఫలితాలేంటి, ఇలాంటి విషయాలన్నిటితో కూడి ఈరోజు వీడియో ఉంటుంది. ఈ కూర్మ జయంతి మనకి రేపు శనివారం రోజున వస్తుంది కాబట్టి అంతటి విశేషమైన రోజున ఆయన్ని ఏ రకంగా పూజించాలి, ఎలాంటి విధి విధానాలు పాటించాలి, ఇలాంటి విషయాలన్నిటితో కూడి ఈరోజు వీడియో ఉంటుందండి. మిగతా వివరాల్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఒక చిన్న లైక్ చేసి వీడియోకి సపోర్ట్ చేయండి. అలానే మన ఛానల్కి వచ్చి ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది. ఓకేనండి, ఇక మన విషయంకి వెళ్దాం. ఈ కూర్మ జయంతి మనకి జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి రోజునని కొన్ని ఇతిహాసాల పురాణాల ద్వారా వైశాఖ పౌర్ణమి రోజున వస్తుందని చెబుతూ ఉంటారు. జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి రోజున కూర్మ జయంతి పూజ చేసుకుని నారాయణుడి అనుగ్రహం ఏ రకంగా పొందవచ్చో తెలుసుకుందాం. ఈ కూర్మ జయంతి రోజున మన ఉదయాన్నే లేచి చక్కగా తలారా స్నానం చేసుకుని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీనారాయణలు కలిసి ఉన్న ఫోటో ఉంటుంది కదండి, అలానే ఆదిశేషువు దగ్గర కూర్చున్న ఫోటో ఉంటుంది కదా, అలాంటి ఫోటో ఉన్నవాళ్ళు అది పెట్టుకోండి. లేదా వెంకటేశ్వర స్వామి వారిది కానీ నారాయణ అంటే లక్ష్మీ అమ్మవారితో కలిసి ఉన్న ఫోటో కానీ పెట్టుకోండి. అంటే వెంకటేశ్వర స్వామివారిది కానీ లక్ష్మీనారాయణది కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. కాకపోతే నా దగ్గర అయితే విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన పటం ఉందండి, అది పెట్టాను. విగ్రహాలు ఉన్నవారైతే ఆ రోజున చక్కగా అభిషేకాలు చేసుకోవచ్చు. మీ దగ్గర చిన్న చిన్న విగ్రహాలు అంటే లక్ష్మీనారాయణ విగ్రహాలు ఉంటే కనుక అభిషేకం చేయడానికి ప్రయత్నం చేయండి. పంచామృతాలతో చేసుకోవచ్చు, పాలు, పంచదార, పెరుగు కలిపి చేయొచ్చు, లేదంటే విడివిడిగా కూడా చేసుకోవచ్చు. అయితే పంచామృతాలతో మనం అభిషేకం చేస్తే కనుక దానిని తీర్థంగా ఒక గ్లాసులో తీసుకొని ఇంట్లో అందరూ కూడా ప్రసాదంగా తీసుకోవాలి. అయితే నీటితో కానీ గంధంతో కానీ చేసిన ఆ నీటిని ఏం చేయాలంటే ఒకసారి మీ ఇల్లంతా కూడా కాస్త ఒక గ్లాసులో కానీ ఒక బౌల్లో కానీ తీసుకొని ఆ నీటిని ఇంటినంతా కూడా పూర్తిగా చల్లుకుంటే చాలా మంచిది. స్వామివారి మీద పడ్డ అభిషేకం కాబట్టి వాటన్నిటినీ కూడా ఆ రకంగా చేయండి. ఇల్లంతా కూడా కాస్త శుద్ధి చేసుకోండి. ఇక్కడ చూస్తే కనుక కూర్మ జయంతి సందర్భంగా చేసుకునే పూజ కాబట్టి మీరు తాబేలు బొమ్మ ఉంటే కనుక తీసుకోండి. ఎలాంటి తాబేలైనా సరే మనం పూజలో పెట్టుకోవచ్చు. పెట్టుకోవడం వల్ల ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. అంటే ఇత్తడిది కానీ రాగిది కానీ ఎలాంటి వాటినైనా సరే మనం పెట్టుకొని ఈ పూజలో పూజించుకోవచ్చు. తాబేలు బొమ్మని ఏ దిశలో పెట్టుకుంటే మంచిది, ఇలాంటి అనేక రకాలైన విషయాలతో కూడిన వీడియో మన ఛానల్లో ఉందండి. కొత్తవారు చూడనట్లయితే మీకు కాస్త టైం దొరికినప్పుడు ఛానల్లోకి వెళ్ళి చూడండి, లేదా లింక్ నేను ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. ఆ స్వామివారి యొక్క అవతారం కూర్మావతారం కాబట్టి కూర్మ జయంతి రోజున అందులోనూ ఆయనకి దశావతారాల్లో విష్ణుమూర్తి రెండవ అవతారం కాబట్టి స్వామివారిని కూర్మావతారంలో పూజించాలి.
అందుకని ఇలాంటి తాబేలు బొమ్మ ఉంటే కనుక పూజలో పెట్టుకోండి. అలానే పంచామృతాలతో చక్కగా పూజ చేసుకోవాలి, అంటే అభిషేకం చేసుకోవాలి. పాలతోనూ మీ యొక్క వీలుని బట్టి మీ యొక్క శక్తిని బట్టి చేసుకోవచ్చు. గంధంతోనూ పచ్చ కర్పూరంతోనూ కాస్త నీటిలో వేసుకుని ఆయనకి అభిషేకం చేసుకోవచ్చు. తాబేలు బొమ్మని ఇక్కడ పెట్టుకున్నప్పుడు ఒక ప్లేట్లో పెట్టి ఉత్తరం వైపు చూస్తున్నట్టుగా మనం పెట్టుకోవాలి పూజలో. ఉత్తరం అటువైపు అని నేను ఆ రకంగా పెట్టానండి. తాబేలు బొమ్మని ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. శ్రీ కూర్మ జయంతి రోజున స్వామివారు కూర్మావతారంగా ఎందుకు ఉద్భవించాడనేది తెలుసుకుంటే గనక, కృతయుగంలో దేవదానవులు అమృతం కోసం క్షీరసాగరం చిలకడం మొదలుపెట్టారు. మందరగిరిని కవ్వంగా వాసుకిని తాడుగా చేసుకుని దేవాసురులు పాలసముద్రాన్ని చిలుకుతుండగా మందరగిరి సముద్రంలోకి జారిపోతూ సముద్ర మదనానికి ఆటంకం కలిగింది. ఈ ఆటంకం నుంచి బయటపడేలా అనుగ్రహించమని దేవతలు మహావిష్ణువును వేడుకుంటారు. అప్పుడు నారాయణుడు కూర్మరూపం దాల్చి సముద్రంలోకి మందరగిరిని మునిగిపోకుండా చేశాడు. అలా ఉద్భవించినదే కూర్మావతారం. మందరగిరిని మునిగిపోకుండా ఏ రకంగా నారాయణుడు కూర్మావతారం దాల్చి మునిగిపోకుండా చేశాడో అందుకు ప్రతీకగా మందరగిరి పర్వతాన్ని కూడా ఇక్కడ మనం చేసుకోవడం జరుగుతుంది. ఈ మందరగిరి పర్వతాన్ని మనం పసుపుతో కానీ గంధంతో కానీ చక్కగా ఈ రకంగా తయారు చేసి తాబేలు బొమ్మ మీద స్థాపితం చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ రకంగా పెట్టానండి. మీరు కాస్త పెద్దదైనా సరే చేసి మందర పర్వతాన్ని పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను పసుపుతో తయారు చేసి పెట్టానండి. మీరు గంధంతోనైనా సరే చేయొచ్చు. ఇక ఈ కూర్మావతారాన్ని మనం చక్కగా పూలతో అలంకరించుకోవాలి. మీ దగ్గర రాగిది కానీ ఇత్తడిది కానీ ఉంటే గనక తాబేలు బొమ్మను పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. మీ దగ్గర ఏదైతే ఉందో అదే పెట్టుకోవచ్చు పూజలో. అలానే తప్పకుండా తులసి దళాలను కూడా తాబేలు దగ్గర పెట్టండి. ఎందుకంటే కూర్మ అవతారం విష్ణుమూర్తికి అంశకు సంబంధించింది కాబట్టి తప్పనిసరిగా మీరు తులసి దళాలను స్వామివారికి సమర్పించండి. ఇక దీపారాధనగా 2 ఒత్తులు వేసుకుని నేతితో దీపారాధన చేసుకోవాలి. కూర్మ అవతారం బేస్గా ఉన్న దీపారాధన కుందుల్లో కూడా ఒక 2 ఒత్తులు వేసుకొని ఇక్కడ నేను దీపారాధన చేసుకున్నానండి. ఉంటే గనక మీరు పూజలో పెట్టుకోండి. అలాగే కూర్మావతారానికి చక్కగా అభిషేకాలన్నీ కూడా చేసుకోవాలి. తర్వాత ఒకసారి మీరు కూర్మావతారానికి నమస్కారం చేసుకుని పసుపు కుంకాలు పెట్టుకుని, ఇక మొట్టమొదటి పూజ గణపతికి కాబట్టి గణపతిని చక్కగా అక్కడ పెట్టుకుని ఎరుపు రంగు పువ్వులు ఉంటే కనుక ఎరుపు రంగు పూలతో చక్కగా స్వామివారిని అలంకరణ చేసుకొని ఆయనకి సంబంధించిన ఒక నామాన్ని జపించండి. ఇక కూర్మ అవతారానికి చక్కగా బొట్టు పెట్టుకుని తర్వాత షోడశోపచార పూజ చేసే వీలుంటే కనుక షోడశోపచార పూజ చేయండి, లేదా పంచోపచారాలు చేయండి. గంధం, వస్త్రం, యజ్ఞోపవేతం వీటన్నిటినీ కూడా స్వామివారికి సమర్పించడం చేయండి. ఇది కూర్మ జయంతి సందర్భంగా చేసే పూజ కాబట్టి ఇక్కడ ఒక చిన్న మంత్రం కూడా ఉంటుంది. స్క్రీన్పై ఇస్తానండి, ఒకసారి చూడండి. ఈ మంత్రాన్ని తప్పకుండా మీరు చదవండి. ఈ మంత్రం నోటి ఉచ్చారణ వల్ల ఆటోమేటిక్గా కాస్త అటు ఇటు మారవచ్చు. అందుకని నేను స్క్రీన్పై ఇస్తాను, డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తాను, చూడండి.
ఇక కుంకుమ పూజ చేసుకుంటే మరీ మరీ మంచిది. కూర్మావతారం అంటేనే ఉద్భవించిన రోజు కాబట్టి ఇక్కడ ఆయన్ని పూలతో కానీ అలానే అభిషేకాలతో కానీ మీ శక్తి మేరకు తులసి దళాలతో కానీ స్వామివారిని పూజించండి. శ్రీ కూర్మ రూపంలో ఉన్న తాబేలు రూపంలో ఆయన ఉన్నాడని మనం భావించి తాబేలు బొమ్మ అనేది పెట్టుకుని స్వామివారిని పూజించడం అనేది చేయాలి. ఈ రోజున కనుక మందరగిరి పర్వతాన్ని పాలసముద్రంలోకి జారిపోకుండా ఎలా నిలబెట్టారో కూర్మావతారం గురించి అందరికీ తెలిసిందే కదా. మన కష్టాలను కూడా పోగొట్టి మన జీవితాన్ని కూడా ఆయన నిలబెడతారని విశ్వాసంతో ఆయన్ని ఇదే రకంగా పూజిస్తారు. ఈ రకంగా పూజించడం వల్ల ఆయన మన యొక్క కష్టాలను పోగొట్టి మన జీవితాన్ని నిలబెడతాడని చేసుకుంటారు. అలాంటి స్వామివారిని మన శక్తి మేరకు పూజిస్తే సంకల్పాలను నెరవేరడమే కాకుండా మనం అనుకున్న పని తొందరలో నెరవేరుతుందట. అలాంటి ఆయనకు అష్టోత్తరాలు చదువుకోవడము, లక్ష్మీ అమ్మవారికి కూడా అష్టోత్తరం చదువుకోవడము, విష్ణు సహస్రనామాలు చదువుకుంటే చాలా మంచిది. ఇక్కడ ఆయన కూర్మావతారంలో ఉన్నాడని మనం భావించుకున్నాం కాబట్టి చక్కగా పువ్వులు అక్షింతలతో స్వామివారిని పూజించడం చాలా మంచిది. చెప్పుకున్న ఆ మంత్రాన్ని పఠించుతూ మీరు పూలతోనూ అర్చన చేసుకుంటూ ఈ శ్రీ కూర్మ అవతారం యొక్క మంత్రాన్ని మీరు ఒక 21 సార్లు కానీ 108 సార్లు కానీ పఠించడానికి చూడండి. ఇక నైవేద్యం విషయానికి వస్తే మీరు చేయగలిగింది ఏదైనా ఒక ప్రసాదాన్ని ఆయనకి నివేదించండి. స్వామివారు కూర్మ రూపంలో ప్రపంచంలోని ఏకైక కూర్మ దేవాలయంగా చెప్పబడిన పుణ్యక్షేత్రం శ్రీ కూర్మమండి శ్రీకాకుళం జిల్లాలోని శ్రీకాకుళం నుంచి 8 కిలోమీటర్ల దూరంలో వంశధార నది ఒడ్డున ఏర్పడిందని చెప్తారు. కూర్మనాథుడే స్వయంగా వెలిశాడని చెప్తారు. చాలా విశిష్టమైందండి. కనీసం ఒక 11 సార్లు మీరు ఈ ఒక్క మంత్రాన్ని చదవడానికి చూడండి. అమ్మవారి నామాన్ని కూడా ఒక 21 సార్లు కానీ 11 సార్లు ఉచ్చరించడానికి ప్రయత్నం చేయండి. మీకు ఓపిక ఉండి నోటికి వస్తుందనే వాళ్ళు కనీసం ఒక 108 సార్లు జపించండి. ఇదండి శ్రీ కూర్మ అవతారం రోజున ఆయన్ని ఏ రకంగా పూజించుకోవాలి, పూజించుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ప్రతి ఒక్క విషయం తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా మీలో ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ను ఫాలో కండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.